హాయ్ అండి, welcome to our channel Durga Leeladhar. ఈరోజు ఒక స్వీట్ ఐటెం చేసి చూపిస్తున్నానండి. ప్లీజ్ వీడియో పూర్తిగా చూడండి, స్లిప్ చేసి చూడొద్దు. స్లిప్ చేశారంటే వీడియోలో నేను చెప్పి అన్నీ మిస్ అయిపోతారు. స్లిప్ చేయకుండా చూడండి. పరమాన్నం వండుతున్నాను అనమాట. పాలు బెల్లం వేసి పరమాన్నం ఐటమ్ అన్నమాట, స్వీట్ ఐటెం. ఇది అందరికీ తెలిసిందే, కానీ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా చేస్తారు. నేను చేసే విధంగా వీడియో చూపిస్తున్నానండి. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయటం మటుకు మర్చిపోకండి. హాఫ్ లీటర్ పాలకి నేను పరమాన్నం వండుతున్నాను. హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను. అందులో వాటర్ వేయకుండా కాయాలండి, మరిగిపోవాలి పాలు. బాగా మరగ్గాసేయాలి. మరిగిన పాలు వేసుకోవాలండి పరమాన్నంలోని. ఎప్పుడూ కూడా చల్లటి పాలు వేసుకున్నామంటే పరమాన్నం ఇరిగిపోయినట్టు అయిపోద్ది అన్నమాట. పాలు ఇరిగిపోయి ముక్క ముక్క కింద తేలుతుంది బెల్లం వేసాక. అందుకే పాలు ఎప్పుడు కూడా మరగ్గాసుకుని వేడి పాలే వేసుకోవాలి. ఆల్రెడీ కాసిన పాలు అయినా సరే వండేటప్పుడు కొంచెం వేడి చేసుకుని వేసుకోవాలి పాలు. ఆ బెల్లం తీసుకున్నానండి హాఫ్ లీటర్ పాలకి. బెల్లం ఏమో చిన్న చిన్న ముక్కల కింద కొట్టేసాను అనమాట. నేను పొడి చేయలేదు, ముక్కల కింద దంచేసాను. రాడు పెట్టి కొడితే చిన్న చిన్న ముక్కలు అయిపోయింది. మాది అచ్చు బెల్లం అన్నమాట, కుందు బెల్లం అది కాదండి. స్క్వేర్ బెల్లం ఉంటుంది కదా అది మాట. పాలు ఆల్రెడీ మరుగుతున్నాయి చూసారు. అలా పొంగొచ్చేయాలి. అలా పొంగొచ్చినా మరగబెడతానే ఉండాలి. నేను ఒక కప్పు
రైస్ తీసుకున్నానండి. అది ఎలక్ట్రిక్ కుక్కర్కి ఇస్తారు కదా, ఆ కప్పు రైస్ తీసుకున్నాను. ఆ కప్పు రైస్కి ఆ పాలకి ఆ బెల్లానికి సరిపోద్ది అన్నమాట.
కప్పు రైస్ తీసుకున్నానండి. ఎలక్ట్రిక్ కుక్కర్కి ఇస్తారు కదా కప్పు, ఆ కప్పు రైస్ తీసుకున్నాను. ఆ రైస్ సరిపోతుంది అన్నమాట హాఫ్ లీటర్కి అని. ఇంకెక్కువ రైస్ వేయకూడదు. ఎక్కువ రైస్ వేసినా సప్పగా అయిపోతుంది ఆ బెల్లానికి. అది ఆ కప్పు సరిపోతుందండి. నేను బెల్లం తక్కువ వేస్తున్నాను అనమాట. ఇంకా బెల్లం ఎక్కువ వేసుకునే వాళ్ళు వేసుకుంటారు, నేను తక్కువ వేసి చేస్తున్నాను. బియ్యం శుభ్రంగా కడిగేసుకుని నీళ్ళు వేసుకుని పెట్టుకోవాలండి. పొయ్యి మీద పెట్టుకోవాలి. పొయ్యి అంటించుకొని రైస్లో వాటర్ ఎప్పుడూ తక్కువ వేసుకోవాలండి. పరమాన్నానికి తక్కువ వేసుకోవాలి. అందులోనే కొన్ని సగ్గుబియ్యం కూడా వేసాను. సగ్గుబియ్యం వేసినాక కలపాలండి, అడుగు అంటుతుంది, స్టీల్ గిన్నె కదా. సగ్గుబియ్యం వేయగానే ఆ జిగురికి అడుగు అంటేస్తుంది అన్నమాట. అది కలుపుతూ ఉండాలి కొంచెంసేపు. కలిపితే కొంచెం అది మరిగిన దాకా కలిపామంటే ఇంకా అడుగు అంటదు. ముందే స్టార్టింగ్లోనే అలా కలుపుకోవాలి. వాటర్ తక్కువ పోస్తాం కదా, వాటర్ తక్కువ పోయటం వల్ల చిక్కబడిపోతుందండి. అందుకు మనం కలుపుతూ ఉండాలన్నమాట. వాటర్ తక్కువే పోసుకోవాలి, ఎందుకంటే మనం పాలు పోస్తాం కనుక వాటర్ తక్కువ పోసుకుని అన్నం గింజ సగం ఉడకాలండి. ఆ బియ్యం గింజ సగం ఉడకాలి. సగం ఉడికినాక పాలు వేసేయాలి. పాలు వేసేస్తే పాలతో పాటు ఉడుకుద్ది. ఇప్పుడు జాగ్రత్త చూసుకుంటూ ఉండాలండి. పాలు వేసాం కదా, ఓ పొంగుతూ ఉంటుంది అన్నమాట. అలా పొంగకుండా చూసుకుంటూ ఉండాలి, కలుపుతూ ఉండాలి. చూసుకుని మూత పెట్టకూడదు. మూత పెట్టకుండా దగ్గరుండి చేసుకోవాలండి. పొయ్యి దగ్గరుండి చేసుకోవాలి. కొంచెం అటు ఇటు వెళ్ళి పొయ్యి మంట పెట్టినా పొంగిపోతాయి పాలు. పొంగిపోతే టేస్ట్ అనేది ఉండదండి. ఎప్పుడు కూడా ఏది సరే పొంగ పెట్టకూడదు, దగ్గరుండి జాగ్రత్త చేసుకోవాలి. పాలు వేసేసాను కదా, ఆ పాల్లో ఇంకా మెల్లిగా ఉడుకుద్దండి. కన్మ సగం మొత్తం ఆ మెతుకు ఉడికిపోవాలన్నమాట. అన్నంలాగా మెత్తగా ఉడికిపోయినాకనే మనం బెల్లం వేయాలి. బెల్లం వేసాక ఉడకదు ఇంకా అన్నం.
అందుకే ముందే మనం అన్ని పాలు అన్నిటితో అన్నం ఉడికిపోవాలి. ఉడికిపోయినాక సగ్గుబియ్యం ఆల్రెడీ ఉడికిపోతాయి. ఆ చిన్న సగ్గుబియ్యం కనుక తొందరగానే ఉడికిపోతాయి. ఇంకా ఉడికిపోయిందండి. ఇంకా బెల్లం వేసి స్టేజ్కి వచ్చిందన్నమాట. అదే చూస్తున్నా, కొంచెం పలుకున్నా సరే ఇంక ఉడకదు బెల్లం వేస్తేనే. ముందే ఉడకబెట్టేసుకోవాలి. మెత్తగా అయిపోయినాక బెల్లం వేసుకోవాలి. ఇంకా అలా కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటుతుందండి. చిక్కగా ఉంది కదా, పాలు ఎక్కువ వేసాను కదా, చిక్కగా అంటుంది. ఇప్పుడు నేను బెల్లం ముక్కల కింద కొట్టి పెట్టుకున్నాను కదండి, ఆ ముక్కలు వేసేద్దాం. అందులో ముక్కలు వేసేసి కలుపుతూ ఉండాలి. కలిపితే ఆ వేడికి కరిగిపోతాయి అవి. ముక్కలు కరుగుతాయా లేదా అనే ఆలోచన ఏం అవసరం లేదు. పొడి వేసుకోక్కర్లేదు, పొడి కూడా వేసుకోవచ్చు. మిక్సీ పట్టుకోవాలి, ఇవన్నీ చేసుకోవాలి. నేను ఇంకా అవన్నీ చేయకుండా డైరెక్ట్ ముక్కలు వేసేసాను అనమాట. ఆ వేడికి ఎలా కరిగిపోతుందండి, కలర్ కూడా మారిపోతుంది. కలర్ ఎంత బాగా వస్తుందో. ఈ బెల్లంతో పరమాన్నం వండినా ఏదైనా స్వీట్ చేసినా కలర్ మటుకు చాలా బాగా వస్తుందండి. ఇక్కడ చాలామంది కుంది బెల్లాలు, మెత్తని బెల్లాలు, ఉప్పు బెల్లాలు వాటితో చేస్తారు. అది అసలు స్వీటే అస్సలు ఆ నోటికి టేస్టే ఉండదు. ఈ బెల్లంతో చేసి చూస్తే చాలా బాగుంటుంది. స్క్వేర్ బెల్లం అంటారంట ఇక్కడ. నేను ఎన్నిసార్లు షాప్కి వెళ్ళి అడిగినా స్క్వేర్ బెల్లం అని అడుగుతారు. బెల్లం వేసేసాం కదండి, ఆ బెల్లంలోనే కొంచెం ఇలాచీ మాట, యాలక్కాయల పొడి, మిరియాల పొడి, అంటే మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు. నేను ఇది దేవుడి కాడికి చేస్తున్నానండి. దేవుడికి చెల్లించే దాంట్లో మిరియాల పొడి వేయకూడదు, అందుకే నేను యాలక్కాయల పొడి ఒకటి చూపిస్తున్నాను. అవి కొంచెం నేతిలో వేపుకోవాలండి. డ్రై ఫ్రూట్స్, బాదము, కిస్మిస్, జీడిపప్పుని అవి నేతిలో వేపుకుని వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. నేను ఆల్రెడీ పొయ్యి మీద చిన్న కళాయి పెట్టాను, కొంచెం నెయ్యి వేస్తున్నానండి. ఒక 2 స్పూన్లు నెయ్యి వేసాను. ఆ నెయ్యి కాగాక మనం ఫస్ట్ బాదం పప్పు వేసుకోవాలన్నమాట. బాదం తొందరగా ఏగదు కదా, దలసరిగా ఉంటుంది. ముందు బాదం పప్పు వేసుకుని అది వేపుకోవాలి. అది కొంచెం అటు ఇటు వేగినాక మనం కిస్మిస్ని జీడిపప్పు రెండు వేసేయచ్చండి. అవి వేసాక వేగుతున్నప్పుడు నురగ వస్తుంది. నెయ్యికి ఎప్పుడు నురగ బాగా వస్తుంది. ఈలోపు అది బెల్లం కరుగుతూ ఉంటుంది అన్నమాట. ఈలోపు ఇది పక్కన వేసేసుకోవాలి. కిస్మిస్ జీడిపప్పు రెండు వేసేసుకుని వేపుకోవాలి. ఆ కిస్మిస్ రౌండ్గా బాల్స్ లాగా వస్తాయండి. హై సిమ్లో పెట్టుకుని వేపుకోవాలి, హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి. చూడండి అది వేగిందో లేదో కూడా తెలుస్తుంది. వేగేటప్పుడు కమ్మటి వాసన వస్తుంది. అవి బాల్స్ లాగా ఉబ్బుతాయి చూసారా? అయ్యో చూడండి ఎంత బాగా ఉబ్బినాయో కిస్మిస్. అలా ఉబ్బాలన్నమాట, అలా వేపుకోవాలి. సిమ్లో పెట్టుకుంటేనే అలా ఏగుతాయండి, లేకపోతే హై ఫ్లేమ్లో పెట్టినా కొంచెం మీడియంలో పెట్టినా మాడిపోతాయి, అలా ఉబ్బవు. ఎంత బాగా ఉబ్బినాయి చూసారా, నెయ్యిలో అలా ఉబ్బుతాయి. ఇంకా ఏగిపోయినాయి కదా, స్టవ్ కట్టేసుకుని ఆ వేడి వేడిది ఆ పరమాన్నంలో వేసేటివేనండి. బెల్లం ఆల్రెడీ కరిగిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేసాను పరమాన్నాన్ని. ఈ వేడి వేడిది అందులో వేసేసుకోవటమేనండి. అందులో వేసేసుకుని కలిపేసుకుంటే పరమాన్నం రెడీ అయిపోతుంది.
పరమాన్నం రెడీ అయిపోయిందండి. వేడి వేడి స్వీటు దేవుడి దగ్గర నైవేద్యం పెట్టుకోవడానికి బాగుంటుంది, తర్వాత మనం తినడానికి కూడా బాగుంటుంది. ఇలాంటి స్వీట్ ఐటమ్స్ ఇంకా కావాలంటే ప్లీజ్ నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఏమేం కావాలంటే అవి కూడా చేసి నేను వీడియోలో పెట్టడానికి ప్రయత్నిస్తాను. ఓకేనండి, వీడియో అంతా చూసి ప్లీజ్ లైక్ చేయటం మర్చిపోవద్దు. అలాగే షార్ట్ వీడియోస్ కూడా చూడండి.
ఇంకా మరిన్ని వీడియోలు కావాలంటే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోస్కి లైక్ చేసి నా షార్ట్ వీడియోస్ కూడా చూస్తూ నన్ను ఫాలో చేయండి. ఓకేనండి, బాయ్. మళ్ళీ వీడియోలో.